కరీంనగర్లోని ఒక హోటల్లో మొండి చంద్రశేఖర్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో కలిసి మాట్లాడుతూ కిసాన్ నగర్లోని వ్యవసాయ మార్కెట్లో షెడ్ మరియు గద్దెలను తొలగించడం పనులు చేపట్టిన కాంట్రాక్టర్ మరియు మున్సిపల్ ప్రజాప్రతినిధులు అదనంగా రాక్ కటింగ్ పేరుతో ఎనభై రూపాయల లక్షలు బిల్లు చేసుకుని తీసుకున్నారని తెలిపారు. గాంధీ రోడ్ కూడలిలో మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు పనుల్లో భాగంగా నలభై ఐదు ఫీట్ల బోర్ కేసింగ్ వేసి నూట యాభై ఫీట్లు బిల్లు చేసుకున్నారని, దీనికి అదనంగా తొంభై లక్షల బిల్లు వేసినారని, గాంధీ చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహం మొదటిసారి స్థాపించి తొలగించగా మరొక విగ్రహం కొనుగోలు చేసి ఏర్పాటు చేశారని, మొదట కొనుగోలు చేసిన విగ్రహం ఎక్కడ ఉందని, దీని బిల్లు ఎవరు భరించారో చెప్పాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ చరిత్రలో ఇంత అవినీతి చూడలేదని, మచ్చలేని మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఆరోపణలు చేస్తే యుద్యమిస్తామన్నారు.
మా మంత్రి పొన్నం ప్రభాకర్పై కొన్ని విమర్శలు చేసినారు. మున్సిపల్ కార్పొరేషన్లో స్మార్ట్ సిటీ అవకతవకలపై ఏమన్నా ఫిర్యాదు ఉంటే చేసుకోండి, సిబిఐ కానీ విజిలెన్స్ కానీ అన్నారు. నేను మేయర్ గారికి క్లుప్తంగా చెప్తున్నా, నేను మా మంత్రి గారికి మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది స్మార్ట్ సిటీపై నిధులపై. వెంటనే మా మంత్రి గారు కలెక్టర్కు ఎండా చేసి పంపి మున్సిపల్ కమిషనర్ పంపించారు. దానిపై మొదటి అక్కడ గుట్ట అనేది లేదు. ఒక షెడ్డు కూలగొట్టేందుకు రాక్ రాక్ కటింగ్ పేరు మీద ఎనభై లక్షల బిల్లు చేసి తీసుకున్నారు. చలో పోదాం దాన్ని, మరి ఎప్పుడు రేపు పోదామా, ఇవాళ పోదామా, ప్రెస్ మొత్తం బృందంతో పోదాం. ఆ వ్యవసాయ మార్కెట్లో గుట్ట ఎక్కడ కనబడుతుందా? నువ్వు వస్తావా పిలిస్తే? ఇప్పుడు అవినీతి మీద విచారణ జరుగుతలేదా? నీకు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు, నేనంట కానీ ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు కదా. నీ పార్టీలో డిప్యూటీ మేయర్ ఒక బీసీ మహిళను ఎప్పుడైనా నీ ప్రోటోకాల్ మీటింగ్ పిలిచినావా? నీ ప్రెస్ మీట్లో ఎప్పుడైనా డిప్యూటీ మేయర్ ఉన్నదా చల్ల స్వరూపరాణి? అంటే ఆమె బీసీ కాబట్టి ఆమె ప్రోటోకాల్ ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.